ఓం శాంతి. 4/8/2024. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. యథార్థ స్మృతికి నిదర్శనం. సమర్థ స్వరూపంగా ఈ శక్తుల ద్వారా సర్వుల పాలన చేయండి. రివైజ్ 18/1/2001. ఈరోజు అందరి మనసులో స్మృతులు వస్తున్నాయి. అమృత వేళ నుండి స్నేహము లేక స్మృతి యొక్క వెరైటీ మాలలు నలువైపులా ఉన్న పిల్లల తరఫు నుండి బాప్దాదా మెడలో పడుతున్నాయి. వాటితో పాటు స్మృతి మరియు ప్రేమతో కూడిన హృదయపూర్వక పాటలను కూడా వింటున్నారు. బాప్దాదా రెండు రకాల పిల్లలకు రిటర్న్లో భిన్న భిన్న శక్తుల భిన్న భిన్న వరదానాల మాలలను ధరింపచేశారు. ఈ స్మృతి దినము సాకార ప్రపంచము అనే వేదికపై సమర్థ స్వరూపం యొక్క వరదానము ద్వారా పిల్లలు తండ్రిని ప్రత్యక్షం చేసే విశేషమైన రోజు. ఎందుకంటే సాకారంలో సేవకు నిమిత్తంగా చేసేందుకు పిల్లలను సేవా వేదిక అనే సింహాసనంపై కూర్చోబెట్టి బాధ్యత కిరీటాన్ని ధరింపచేసిన రోజు. సాకార రూపంలో సేవకు నిమిత్తంగా ఏ కిరీట ధారణ లేక తిలక ధారణ యొక్క రోజు. పిల్లలందరూ తండ్రికి సహయోగులుగా ఈ నిమిత్తంగా అయ్యారు మరియు అవుతూ ఉంటారు. బాప్దాదా కూడా పిల్లల సేవలో ఉమంగ్ ఉత్సాహాలతో పిల్లలందరూ ముందుకు వెళుతూ ఉండడాన్ని చూసి హర్షిస్తున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరూ నంబర్ వార్ ధైర్యము మరియు ఉత్సాహ ఉల్లాసాలతో ముందుకు వెళ్తున్నారు. మెజారిటీ పిల్లలు స్మృతి మరియు సేవలో నిమగ్నమై ఉంటున్నారు. ఎలాగైతే ఈరోజు నలువైపులా ఉన్న పిల్లలు విశేషంగా బ్రహ్మ బాబా స్మృతిలో లవలీన్గా ఉన్నారు, అలా బ్రహ్మ బాబా కూడా విశేషంగా పిల్లల ప్రేమలో లీనమై ఉన్నారు. ఈరోజు బ్రహ్మ బాబా పిల్లల విశేషతలను చూశారు. పిల్లలు ప్రతి ఒక్కరి విశేషత ఎదురుగా వస్తూ ఉంటే బ్రహ్మబాబా నోటి నుండి వాహ్ పిల్లలు వాహ్, శబాష్ పిల్లలు శబాష్ అనే మాటలు వెలువడుతూ ఉండినాయి. ఇంకా ఏం జరిగింది? బ్రహ్మబాబా వాహ్ పిల్లలు శబాష్ పిల్లలు అని అంటూ ఉంటే ఆ సమయంలోనే పిల్లలందరి నయనాల నుండి ప్రేమ యొక్క గంగా యమునలు వెలువడుతూ ఉండినాయి. ప్రతి పుత్రుడు ప్రేమ అనే నదిలో లవలీనమై ఉన్నారు. ఇది వతనం యొక్క దృశ్యం. సాకార ప్రపంచంలో కూడా ప్రతి స్థానంలో స్మృతి మరియు స్నేహం యొక్క దృశ్యాలను బాప్దాదా చూశారు.
ఇప్పుడు ఇక ముందు ఏం చెయ్యాలి? స్మృతి అయితే ఉంటుంది, కానీ యథార్థ స్మృతికి నిదర్శనం స్మృతి ద్వారా సమర్థ స్వరూపంగా అవ్వడం. స్మృతి అనేది అత్యంత శ్రేష్టమైనది. మీరు బ్రాహ్మణులుగా అయినప్పుడు బాప్ దాదా ద్వారా ఏ జన్మసిద్ధ అధికారాన్ని అయితే ప్రాప్తి చేసుకున్నారో అది ఒక్క సెకండ్ యొక్క స్మృతి ద్వారానే ప్రాప్తి చేసుకున్నారు. హృదయంలో, మనస్సులో, బుద్ధిలో నేను బాబా వారిని, బాబా నావారు అనే స్మృతి వచ్చింది. ఈ స్మృతి ద్వారానే జన్మసిద్ధ అధికారానికి అధికారులుగా అయ్యారు. ఈ స్మృతియే సర్వశక్తులకు తాళం చెవి. ఈ స్మృతియే గోల్డెన్ తాళం చెవి. నేను బాబా వారిని అనగా నేనాత్మను, తండ్రి సంతానాన్ని అనే నిశ్చయం కలిగినప్పుడు, నిశ్చయం కలిగేందుకు ఎంత సమయం పట్టింది? కోర్సు చేయడానికి సమయం పట్టింది, కానీ నిశ్చయము కలిగినప్పుడు దానికి ఎంత సమయం పట్టింది? సెకండ్ యొక్క వ్యాపారం కదా. సెకండ్లో వారసత్వానికి అధికారులుగా అయిపోయారు. అధికారులుగా అయితే అందరూ అయ్యారు, అందరూ అధికారులుగా అయ్యారు కదా, లేక అవుతూ ఉన్నారా? అధికారులుగా అయ్యారా? ఇది పక్కా అయినా మంచిది. డబల్ విదేశీయులు వారసత్వానికి అధికారులుగా అయ్యారా? పాండవులు అధికారులుగా అయ్యారా? పక్కాయేనా? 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 చాలా మంచిది. అధికారులకు శుభాకాంక్షలు. తండ్రి ద్వారా విశేషంగా సర్వశక్తులు అధికారంగా లభించాయా? లభించిన వారు ఒక చేతినెత్తండి. సర్వశక్తులు లభించాయి కదా. లేకుంటే కొందరికి 8 శక్తులు, కొందరికి 6 శక్తులు లభించాయా? మిమ్మల్ని మీరు మాస్టర్ సర్వశక్తివంతులు అని పిలిపించుకుంటారు కూడా. కేవలం శక్తివంతులు కాదు, సర్వశక్తివంతులము అని అంటారు. ముందు కూర్చున్న వారు సర్వశక్తివంతులేనా? బాప్దాదా సర్వ అనే శబ్దం గురించి అడుగుతున్నారు. అందరూ సర్వశక్తివంతులేనా, లేక కొందరు శక్తివంతులు కూడా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? నేను సర్వశక్తివంతుడను కాదు, శక్తివంతుడను అని అనేవారు ఎవరైనా ఉన్నారా లేరా? ఎవ్వరూ చేతులెత్తడం లేదు. అందరూ మాస్టర్ సర్వశక్తివంతులేనా? మంచిది. ఓ మాస్టర్ సర్వశక్తివంతులు, ప్రకృతి, మాయా, స్వభావ సంస్కారాలు, వాయుమండలము ద్వారా వచ్చే ప్రతి పరిస్థితిలో సర్వశక్తివంతులుగా ఉన్నారు కదా. ప్రకృతి, మాయా, సంస్కారము, వాయుమండలము మరియు సాంగత్య దోషం, ఈ ఐదింటిని మీ శక్తి యొక్క ఆధారంతో ఆధీనంగా చేసుకున్నారా?
ఇది 5 తలలు కల సర్పం. ఈ సర్పం పైన 5 తలల పైన అధికారిగా అయ్యి నాట్యం చేస్తున్నారా? లేక ఏదైనా ఒక తల విడిపోయి మీపై నాట్యం చేస్తుందా? సర్పం కూడా చాలా బాగా నాట్యం చేస్తుంది కదా. కనుక ఏదైనా ఒక తల మీకు నాట్యం చూపించడానికైతే వికారాలు రావడం లేదు కదా. అప్పుడప్పుడు దాని ఆట చూడడం మంచిగా అనిపించి అది చూడడంలో మునిగిపోవడం లేదు కదా. ఈ 5 సర్పాలు వికారాలను మీ మెడలో హారంగా చేసుకున్నారా? శేషశయ్యగా చేసుకున్నారా? నాట్యం చేసే వేదికగా చేసుకున్నారా? మీ అంతిమ స్మృతి చిహ్నమైన మహాదేవ తపస్వి దేవ అశరీరి స్థితిలో ఉండే దేవాత్మకు, ఫరిస్తాత్మకు, శంకరుడికి ఈ సర్పాలను కంఠహారంగా చూపించారు. ఎప్పుడైతే ఈ మాల ధరిస్తారో అప్పుడే తండ్రి యొక్క మాలలో మంచి నంబర్లో సమీప మణిగా అవుతారు. విజయమాలలో సమీపమణిగా అవుతారు. బాప్దాదా ఇంతకు ముందు కూడా వినిపించారు. వర్తమాన సమయ అనుసారంగా విశేషంగా సహన శక్తి మరియు సమస్య లేక పరిస్థితులను ఎదుర్కొనే శక్తి కర్మలో చాలా అవసరం. కేవలం మనస్సు మరియు వాచ వరకే కాక కర్మ వరకు ఉండడము అవసరం. బాప్దాదా రిజల్ట్లో చూశారు. పిల్లల వద్ద శక్తులు ఉన్నాయి, శక్తులు లేవు అనే మాట లేదు. కానీ తేడా ఎక్కడ వస్తుంది? ఏ సమయానికి ఏ శక్తిని ఏ విధితో కార్యంలో ఉపయోగించాలో దానిని ఆ సమయానికి విధిపూర్వకంగా కార్యంలో ఉపయోగించడంలో తేడా వచ్చేస్తుంది. స్మృతి అయితే ఉంది, కానీ స్మృతిని సమర్థ స్వరూపంలోకి తీసుకురావడం లేదు. స్మృతి ఎక్కువగా ఉంది, కానీ సమర్థత అప్పుడప్పుడు తక్కువగా, అప్పుడప్పుడు సరిగ్గా ఉంటుంది. స్మృతి అనేది వారసత్వానికి అధికారులుగా అయితే చేసింది, కానీ ప్రతి స్మృతి యొక్క సమర్థత అనేది విజయీగా చేసి విజయమాలలో సమీప మణిగా చేస్తుంది. కనుక మీ శక్తులను అంటే సమర్థతలను స్వరూపంలోకి తీసుకురండి. మనస్సులో ఉంది, బుద్ధిలో ఉంది, కానీ ప్రతి కార్యంలో ప్రతి సమర్థత మీ స్వరూపంలోకి ప్రత్యక్షంగా రావాలి. స్మృతి దినాన్ని చాలా బాగా జరుపుకున్నారు. ఇప్పుడు సమర్థతలను స్వరూపంలోకి తీసుకురండి. మీరు ఎవరినైనా చూసినప్పుడు మీ నయనాల ద్వారా వారికి సమర్థ స్వరూపము అనుభవం అవ్వాలి. ప్రతి మాట ద్వారా ఇతరులు కూడా సమర్థంగా అవ్వాలి. సమర్థతను అనుభవం చేయాలి.
సాధారణ మాటలు మాట్లాడరాదు. ఏ సమర్థత అయితే వరదానంగా లభించిందో దానిని ప్రతి మాటలో అనుభవం చేయించండి. మనస్సు బుద్ధి ద్వారా శ్రేష్ఠ సంకల్పాలు మరియు యథార్థ నిర్ణయ శక్తి యొక్క వాయుమండలాన్ని స్వరూపంలోకి తీసుకురండి. సాధారణ నడవడికలో కూడా ఫరిస్తా స్థితి యొక్క సమర్థ స్వరూపము కనిపించాలి. స్వయానికి మరియు ఇతరులకు కూడా డబల్ లైట్ అనుభవం అవ్వాలి. ఇలా ఉన్నారా? కనుక నడుస్తూ తిరుగుతూ సమర్థ స్వరూపంగా అవ్వండి మరియు ఇతరులకు కూడా సమర్థతను ఇప్పించండి. ఈరోజు శివబాబా బ్రహ్మబాబాను విహారం చేయించారు. విహారం ఎక్కడ చేయించారు? బ్రహ్మబాబా అవ్యక్తమైన తర్వాత దేశ విదేశాలలో ఎవరైతే అవ్యక్త జన్మ తీసుకున్నారో ఆ బ్రాహ్మణులందరినీ చూపించారు. వారు ఎంతమంది ఉంటారు? సాకార రూపం కంటే అవ్యక్త రూపం యొక్క రచన చాలా ఎక్కువగా ఉంది. అంటే బ్రహ్మబాబా పైకి వెళ్ళిపోయిన తర్వాత ఫరిస్తా అయిన తర్వాత వచ్చినటువంటి వారి సంఖ్య ఎక్కువ ఉంది. ప్రతి స్థానంలోని అవ్యక్త రచన అంటారు. బాబా అవ్యక్తమైన తర్వాత వచ్చినటువంటి వారిని అవ్యక్త రచన యొక్క ఆత్మలను వతనంలో ఇమర్జ్ చేశారు. అందరూ ప్రత్యక్షమయ్యారు అక్కడ. అందులో మీరు కూడా ఉన్నారు కదా. ప్రతి ఒక్కరికి బాప్దాదా చాలా స్నేహంతో సమీపత యొక్క దృష్టినిచ్చారు. అంతేకాక అవ్యక్త రచనకు ఒక విశేషమైన బహుమతిని కూడా ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వారిలో సాకార బ్రహ్మ తర్వాత ఎవరైతే బ్రాహ్మణాత్మల రచనలోకి వచ్చారో వారు చేతులెత్తండి. చాలామంది ఉన్నారు, మంచిది. చేతులు క్రిందికి దించండి. ఇక్కడ ఎవరైతే సాకార రూపం యొక్క రచన ఉన్నారో వారు చేతులెత్తండి. చాలా కొద్ది మంది ఉన్నారు. ఈనాటి సభలో చాలా కొద్ది మందే ఉన్నారు. బాప్దాదా ప్రతి బిడ్డను వతనంలో ఇమర్జ్ చేశారు. ఎందుకంటే చాలామంది ఉన్నారు. ఇక్కడైతే అందరూ కూర్చోలేరు కూడా. వతనంలోకి అయితే అందరూ రాగలరు. అక్కడ ఎంత పెద్ద స్థానం కావాలి అంటే అంత పెద్ద స్థానం ఉంది కనుక బాప్దాదా అందరినీ వతనంలో ఇమర్జ్ చేశారు. అనగా ఆహ్వానమిచ్చి పిలిచారు, నిమంత్రణ ఇచ్చి. అందరూ చాలా సంతోషిస్తున్నారు. మరియు బాప్దాదా వారందరికంటే ఎక్కువగా సంతోషిస్తున్నారు. బాప్దాదా ఆ రత్నాలకు బహుమతి ఇచ్చారు. చాలా సుందరమైన, చాలా మెరుస్తున్న మచ్చలేని వజ్రాల కమల పుష్పం ఇచ్చారు. ఆ కమలం యొక్క ఒక్కొక్క ఆకులో భిన్న భిన్న శక్తులు ఉన్నాయి. అవి భిన్న భిన్న రంగులలో మెరుస్తున్నాయి. ఆ మచ్చలేని వజ్రాల కమల పుష్పాన్ని మీరు ఎమర్జ్ చేసుకోండి. ఎంత శోభాయమానంగా ఉంటుంది. ఎమర్జ్ అయిందా? ఎమర్జ్ చేసుకున్నారా? అంటే ప్రత్యక్షంగా అనుభవం అయిందా? డబల్ విదేశీయులు ఇమర్జ్ చేసుకున్నారా? టీచర్లు ఎమర్జ్ చేసుకున్నారా? పాండవులు ఎమర్జ్ చేసుకున్నారా? మధురాతి మధురమైన మాటలు ఇమర్జ్ చేసుకున్నారా? మాతలు ఈ విశ్వవిద్యాలయం యొక్క విశేషత. అందరికీ ఏ విషయంలో ఆశ్చర్యం అనిపిస్తుంది? ఇంతమంది మాతలు శక్తులుగా అయిపోయారా? ఇంతమంది మాతలు పవిత్రత వ్రతాన్ని ధారణ చేసి దేవీల రూపంలోకి పరివర్తన అయిపోయారు. మెజారిటీ మాతలే కనిపిస్తారు. కనుక ఈరోజు బాప్దాదా అవ్యక్త రచనకు చాలా చాలా ప్రేమనిచ్చారు. వతనంలో తోటను కూడా ఇమర్జ్ చేశారు, పర్వతాలను కూడా ఇమర్జ్ చేశారు, అంతేకాక సాగరాన్ని కూడా ఇమర్జ్ చేశారు. అందరినీ బాగా తిప్పారు, స్వేచ్ఛగా తిరిగారు. వారితో ఆట ఆడించలేదు, బాలు బ్యాటుతో ఆట ఆడించలేదు. కొంతమంది సాగరం యొక్క అలలలో తేలియాడుతున్నారు, కొందరు పర్వతంపై కూర్చున్నారు, కొంతమంది తోటలో విహరిస్తూ ఉన్నారు. ఈ విధంగా ఈరోజు వతనంలో అవ్యక్త రచన యొక్క సభ ఏర్పడింది. బాప్దాదా పిల్లలందరికీ ఇదే వరదానమునిచ్చారు. సదా సర్వశక్తులతో జీవిస్తూ ఉండండి, ఎగురుతూ ఉండండి. ఈనాటి స్మృతి దినోత్సవంలో బాప్దాదా యొక్క విశేషమైన మహామంత్రం స్మృతి స్వరూపంగా ఈ సమర్థతలను స్వరూపంలోకి తీసుకురండి. ఖజానాలను గుప్తంగా ఉంచుకోకండి. ప్రతి కర్మ ద్వారా బయటికి ప్రత్యక్షం చేయండి. ఏ ఆత్మకైనా దృష్టి ద్వారా కానీ, మాటల ద్వారా కానీ, కర్మలో మీ సంపర్కము ద్వారా కానీ సమర్థంగా ఏ సహయోగం ఇవ్వండి. సమర్థ స్వరూపం యొక్క స్నేహం ఇవ్వండి. బాప్దాదా ఇది కూడా చూశారు. ఎవరైతే క్రొత్త క్రొత్త ఆత్మలు వస్తారో వారిలో చాలామంది ఎలా ఉన్నారు అంటే వారికి బాప్దాదా సహయోగంతో పాటు బ్రాహ్మణాత్మలైన మీ ద్వారా ధైర్యము, ఉమంగ్, ఉత్సాహము, సమాధానము లభించాల్సిన అవసరం ఉంది. వారు చిన్నవారు కదా, చిన్నవారు అయినప్పటికీ ధైర్యం ఉంచుకొని బ్రాహ్మణులుగా అయితే అయ్యారు కదా. కనుక వారికి శక్తుల సహయోగమునివ్వండి, శక్తులతో పాలన ఇవ్వండి, శక్తులను పెంచండి. ఎక్కువగా వాదనలు చేసే శిక్షణలను ఇవ్వకండి, శక్తినివ్వండి. వారిలోని బలహీనతలను చూడకండి. వారిలో ఏ విశేషత లేక ఏ శక్తి లోపంగా ఉందో దానిని నింపుతూ వెళ్ళండి. ఈ రోజుల్లో ఎవరైతే నిమిత్తంగా ఉన్నారో వారు ఈ పాలన ఇచ్చేందుకు నిమిత్తంగా అవ్వాల్సిన అవసరం ఉంది. జిజ్ఞాసులను పెంచడం, సేవా కేంద్రాలను పెంచడం అయితే సాధారణ విషయం. కానీ ఇప్పుడు ప్రతి ఆత్మను తండ్రి సహయోగంతో శక్తిశాలిగా తయారు చేసే అవసరం ఉంది.
సేవ అయితే అందరూ చేస్తున్నారు మరియు చేయకుండా ఉండలేరు కూడా. కానీ సేవలో శక్తి స్వరూపం యొక్క వైబ్రేషన్లు ఆత్మలకు అనుభవం అవ్వాలి. శక్తిశాలి సేవ జరగాలి. సాధారణ సేవ అయితే ఈనాటి ప్రపంచంలో చాలామంది చేస్తున్నారు. కానీ మీ విశేషత శక్తిశాలి సేవ చేయడం. బ్రాహ్మణ ఆత్మలకు కూడా శక్తి యొక్క పాలన అవసరం. మంచిది. బాప్దాదా ఎదురుగా దేశ విదేశాలలో అన్ని వైపులా ఉన్న పిల్లలు దూరంగా ఉన్నప్పటికీ ఎదురుగా ఉన్నారు. మా స్మృతిని కూడా ఇవ్వండి, మా స్మృతిని కూడా ఇవ్వండి అనే మాటను అందరూ అంటున్నారు అని బాప్దాదాకు తెలుసు. లెటర్స్ ద్వారా, నోటి ద్వారా, కార్డుల ద్వారా, ఈ రోజుల్లో అయితే ఈమెయిల్ ద్వారా కూడా పంపిస్తున్నారు. సైన్సు సాధనాలు పెరిగిపోయాయి. బాప్దాదా వద్దకు సాధనాల ద్వారా కూడా పిల్లల స్మృతి చేరుకుంటుంది. అంతేకాక మనసు చేసే ధ్వని ద్వారా కూడా స్మృతి చేరుకుంటుంది. అన్నిటికంటే వేగంగా మనస్సు యొక్క ధ్వని చేరుకుంటుంది. కనుక ఈరోజు ఎవరైతే మనసు ద్వారా భిన్న భిన్న సాధనాల ద్వారా ప్రియ స్మృతులను పంపించారో వారందరికీ బాప్దాదా ప్రియ స్మృతులను ఇస్తున్నారు. పిల్లలు ఒకసారి స్మృతిని తెలిపించారు, దానికి రిటర్న్గా బాబా పదమారెట్ల ప్రియ స్మృతులను ఇస్తున్నారు. మంచిది. నలువైపులా మనస్సుకు సమీపంగా ఉన్న సమర్థ ఆత్మలకు, సదా సమయానికి ప్రతి శక్తిని స్వరూపం ద్వారా ప్రత్యక్షం చేసే శ్రేష్ఠ ఆత్మలకు, సదా శక్తుల ద్వారా ఆత్మల పాలనకు నిమిత్తంగా అయ్యే తండ్రి యొక్క సహయోగి ఆత్మలకు, సదా ప్రతి ఒక్కరికి ధైర్యము, ఉమంగము మరియు ఉత్సాహమునిచ్చే ఎగిరే కళ కలిగిన ఆత్మలకు, సదా సమస్యను సమాధానంలోకి పరివర్తన చేసే విశ్వ పరివర్తకాత్మలకు, స్మృతి స్వరూపం నుండి సమర్థ స్వరూపంగా అయ్యే ఆత్మలకు బాప్దాదా యొక్క పదమారెట్ల ప్రియ స్మృతులు మరియు నమస్తే. మంచిది. ఈరోజు ప్రత్యేకంగా సంగమ భవనం వారు వచ్చారు కదా, వారి సేవ కూడా తక్కువైనదేమీ కాదు. ఈరోజు ప్రత్యేకంగా వారి స్మృతి బాప్దాదాకు లభించింది. అందరినీ రిసీవ్ చేసుకునే సేవ కూడా తక్కువైనదేమీ కాదు. వాస్తవానికి ఎవరైతే శాంతివనం సేవాదారులు ఉన్నారో వారందరి సేవ ఒకరికంటే మరొకరిది ముందే ఉంటుంది, మంచిది ఉంటుంది. మేల్కోవాల్సి వస్తుంది, నడవాల్సి వస్తుంది, పరిగెత్తాల్సి కూడా వస్తుంది, సంతుష్టం కూడా చేయాల్సి వస్తుంది. మీకు అభినందనలు. పాండవ భవనం వారికి, మధువనం యొక్క నాలుగు భుజాల వారందరికీ శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
బాప్దాదా మాకు శుభాకాంక్షలు చెప్పలేదని డబల్ విదేశీయులు చూస్తూ ఉన్నారు. డబల్ విదేశీయులపై బాప్దాదా సహితంగా దాదీలందరికీ బ్రాహ్మణులందరికీ డబల్ త్రిబుల్ ప్రేమ ఉంది. ఎందుకు బాప్దాదా సదా వారి విశేషతను వినిపిస్తారు. చాలా ప్రకారాల సంస్కృతులు అనే గోడలను తెంచుకొని బ్రాహ్మణ జీవితంలోకి వచ్చేశారు. బ్రాహ్మణ సంస్కృతి వారిగా అయిపోయారు. అంతేకాక వీరు వేరే దేశానికి చెందిన వారు అని అనిపించనే అనిపించదు. వీరు భారతదేశానికి చెందిన వారు మరియు సదా ఉంటారు. కనుక డబల్ విదేశీలకు కూడా చాలా చాలా అరబ్ ఖరబ్ రెట్ల శుభాకాంక్షలు. చాలా మంచిది. వరదానము సదా దేహభావము నుండి అతీతంగా అయ్యి పరమాత్మ ప్రేమను అనుభవం చేసే కమలాసనధారీ భవ. కమలాసనము అనేది బ్రాహ్మణాత్మల శ్రేష్ఠ స్థితికి గుర్తు. ఇలాంటి కమలాసనధారులు దేహభావము నుండి స్వతహాగానే అతీతంగా ఉంటారు. వీరిని దేహభావము తన వైపు ఆకర్షితం చెయ్యదు. ఎలాగైతే బ్రహ్మ బాబాకు నడుస్తూ తిరుగుతూ ఫరిస్తా రూపము లేక దేవతా రూపం సదా స్మృతిలో ఉండేదో, అలా దేహి అభిమాని స్థితి సదా న్యాచురల్గా ఉండాలి. దీనినే దేహభావము నుండి అతీతము అని అంటారు. ఇలా దేహభావము నుండి అతీతంగా ఉండే వారే పరమాత్మకు ప్రియమైన వారిగా అవుతారు. స్లోగన్: మీ విశేషతలు లేక గుణాలు ప్రభు ప్రసాదం. బాబా ఇచ్చినటువంటివి మనలో ఉండే విశేషతలు, గుణాలు, వాటిని నావి అని భావించడమే దేహాభిమానము. అవ్యక్త ఇషారా: ప్రీతి బుద్ధి కలిగి విజయ రతన్గా కావటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. ప్రీతి బుద్ధి అనగా బుద్ధి యొక్క లగన్ లేక ప్రీతి ఒక ప్రియతముడి యొక్క జతలో సదా లీనమై ఉండాలి. ఒక్కరి జతలోనే సదా ప్రీతి ఉన్నట్లయితే ఇంకా ఇతరుల యొక్క అంటే వ్యక్తులు, వైభవాల జతలో ప్రీతి జోడింపబడదు. ఎందుకంటే ప్రీతి బుద్ధి అనగా సదా బాప్దాదాను సన్ముఖంగా ఎదురుగా అనుభవం చేసుకోవడం. ఇలాంటి సన్ముఖంగా ఉండేటటువంటి వాళ్ళు విముఖులుగా కాలేరు. ఓం శాంతి.